Hi friends, welcome to my channel Kavya's world vlogs. నేనైతే ఈ ఎండాకాలంలో మన బాడీపై ర్యాషెస్ రాకుండా, దురద రాకుండా, అలాగే ఫేస్పై పింపుల్స్ కూడా క్లియర్ చేసే ఒక అద్భుతమైన సోప్ని రెడీ చేశానండి. ఇది చాలా చాలా బాగుంటుందన్నమాట. మన బాడీపై ఎటువంటి డెడ్ స్కిన్ ఉన్నా మొత్తం క్లియర్ చేస్తుందన్నమాట. అలాగే నా ఛానల్లో ఉన్న వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూశారు కదా సోప్ అనేది ఎంత బాగా వచ్చిందో. నేనైతే ఈ సోప్ రెడీ చేసుకోవడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ వేపాకుల్ని తీసుకొని, మంచివి అంటే ముదురుగా ఉన్న వేపాకుల్ని తీసుకోవాలన్నమాట. వీటిని వాటర్లో బాగా క్లీన్ చేసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలన్నమాట. 2 గుప్పెలు వేపాకులు వేసుకున్నాను. దానిలో చిటికెడు పసుపు, ఒక స్పూన్ బియ్యపిండి. బియ్యపిండి అనేది స్క్రబ్బర్లా యూజ్ అవుతుంది. అలాగే విటమిన్ సి ఫేస్ వాష్ అనేది ఒక అర స్పూన్ వేసుకున్నాను అనమాట. ఇది విటమిన్ సి కాబట్టి మనకి ఫేస్పై ఉన్న బ్యాక్టీరియా మొత్తం పోతుంది. దీన్ని ఇలా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, నేను స్పూన్తో చూపిస్తున్నట్టుగా సాఫ్ట్గా ఉండాలి పేస్ట్ అనేది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలన్నమాట. ఈ వేపాకుల వల్ల మన స్కిన్పై ఉన్న బ్యాక్టీరియా, ఫంగస్ అంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది. మనకి దురద కానీ ఇలాంటివి ఏవైనా సమస్యలు ఉన్న వారికైతే ఈ సోప్ బాగా పనిచేస్తుంది. దీనికోసం నేను సోప్ బేస్ని వాడుతున్నాను. ఈ సోప్ బేస్ అనేది మనం ఆన్లైన్లో కూడా తెప్పించుకోవచ్చు, అవైలబుల్గా ఉంటుంది. నేనైతే ఈ సోప్స్ రెడీ చేయడానికి ఒక 150 గ్రామ్స్ సోప్ బేస్ని యూజ్ చేస్తున్నాను. దీన్ని ఇలా తురుములాగా చేసుకోవాలన్నమాట. ఈ తురుముని ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఈ సోప్ బేస్ని డబుల్ బాయిలింగ్ చేయాలన్నమాట. ముందుగా ఒక ప్యాన్లో వాటర్ తీసుకొని అవి వేడెక్కాక ఈ బౌల్ని దానిలో పెట్టేసుకొని సోప్ బేస్ మొత్తం కరిగేంత వరకు చూసుకోవాలి. గరిటతో కలుపుతూ ఉండాలన్నమాట, అడుగు పట్టకుండా. చూసారు కదా, కొంచెం వేడెక్కగానే మనకి సోప్ అనేది కరగడం స్టార్ట్ అవుతుందన్నమాట. అలా ఒకసారి కరగడం స్టార్ట్ అయ్యాక అలా కరుగుతూనే ఉంటుంది. చూసారు కదా, నేనైతే ఈ సోప్ని సగం వరకు కరిగించుకున్నాక మనకి కరగడం తెలిసిపోతుంది కదండి. అలాగే ఇది ఇలా హాఫ్ బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వేపాకుల మిశ్రమాన్ని కూడా దీనిలో మొత్తం కలిపేసుకోవాలన్నమాట. చూసారు కదా నేను ఎలా వేస్తున్నానో. ఇలా వేసుకున్నాక ఒకసారి గరిటతో కలుపుకోవాలి. కింద పైన మొత్తం కలిసేలా కలుపుకొని కాసేపు ఇలానే మరిగించుకోవాలండి. ఇలా మరిగించుకుంటే మనం వేపాకు మిశ్రమం కూడా బాగా ఉడుకుతుందనమాట ఆ మిశ్రమంలో. ఇలా ఉడుకుతూ ఉంటే ఈలోగా మనం ఇలా బౌల్స్కి నేనైతే కొబ్బరి నూనె అప్లై చేసుకున్నాను. మీకు ఇష్టమైతే వ్యాజ్లైన్ని కూడా అప్లై చేసుకొని సిద్ధం చేసుకున్నాక ఈ మిశ్రమం కొంచెం చల్లారిన తర్వాత ఈ బౌల్స్లో వేసుకుంటే మనకి సోప్ అనేది చాలా బాగా వస్తుంది. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ చేసుకున్నాక దీన్ని ఒక 4 అవర్స్ పక్కన పెట్టేసుకోవాలి, చల్లారనివ్వాలన్నమాట. లేదు అంటే మీరు డీప్ ఫ్రిడ్జ్లో 1 అవర్ పాటు పెట్టుకోవచ్చు. చూసారు కదా, పెట్టిన తర్వాత ఎలా వచ్చిందో. దీన్ని అయితే నేను ఇలా ఈ సోప్ బేస్ ఉన్న కప్స్ని అయితే నేను ఇలా బోర్లించుకున్నాను అనమాట. నాకైతే ఈజీగానే వచ్చేసింది. మీకు కానీ కొంచెం రావడానికి కష్టం అనిపిస్తే చాకుతో నాలుగు వైపులా కొంచెం కట్ చేసుకుంటే మీకు ఈజీగా బయటకు వచ్చేస్తుంది అనమాట. సోప్ చూసారా ఎంత అందంగా కనిపిస్తుందో. ఇదైతే మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. మన ముఖంపై ఉన్న పింపుల్స్ కానీ మచ్చలు కానీ అన్నీ బాగా రిమూవ్ అయిపోతాయి. 1 వీక్ చాలన్నమాట. అలాగే ఈ సోప్ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి.